మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధనామకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సమయం ఆయన సన్నిధిలో మనం గడపడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకు వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా కొద్దిసేపు నాయన మీరు మాతో మాట్లాడండి, బలపరచండి, దీవించండి, ఆశించండి, సహాయం నడిపించి ప్రభుత్వాన్ని వదిలేసి మీరే మహిమ పొందమని మీ సన్నిధి మీ ఆత్మ అభిషేకం మాకు తోడుగా ఉంచి ప్రభువా మీ కార్యములు జరిగించమని, వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశ్రయించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన్న 2వ సమూయేలు గ్రంథం 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. 8వ అధ్యాయంలో దావీదు ఆయా పట్టణాల్ని, ఆయా ఎవరైతే విరోధులుగా లేచారో వాళ్ళందరూ కూడా జయించి ఆ పట్టణాన్ని స్వాధీనపరచుకొని దేవుని యొక్క సన్నిధిలో స్థిరముగా అక్కడ నిలిచిన పరిస్థితి అనేది చూస్తున్నాం. 15 వచనం 9:15 చూస్తే దావీదు ఇశ్రాయేల్ అందరి మీద రాజై తన జనులందరినీ నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. దావీదు రాజు అయిన తర్వాత నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. ఆ నీతి న్యాయాలు దేవునికి చాలా ఇష్టమైనది. దేవుడే రాయించాడు ఆ నీతి న్యాయాల గురించి. ఆయన అలా ఏలుచున్న ఆ పరిస్థితిని బట్టి దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూసినట్లయితే 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యోనాతానును బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుమారుల్లో, సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగాను. హల్లెలూయా. ఇక్కడ ఒక్క మాటే, ఆ మాట యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో, యోనాతాను బట్టి సౌలు కుటుంబంలో, యోనాతాను బట్టి సౌలు కుటుంబంలో ఎవ్వరికీ హాని చేయకుండా, అంటే యోనాతాను బట్టే సౌలు కూడా హాని చేయలేదు. దేవుడు అభిషేకించిన వాడని ఒక విషయం అయితే, యోనాతాను మంచి స్నేహితుడని ఒక విషయం. అలాంటిది యోనాతాను యొక్క అన్నో తమ్ముడు ఇష్బోషేతు, అంటే సౌలు యొక్క కుమారుడు రాజుగా ఉంటే ఆయన చంపేసినప్పుడు యోనాతాను బట్టి ఒప్పుకోవాల. యోనాతాన్ని బట్టి అంటే యోనాతాన్ని అంతగా ప్రేమించాడు, యోనాతాను కూడా అలాగే ఉన్నాడు, దేవుని ఆత్మతో నిండినవాడు. కానీ తండ్రిని ఎప్పుడు కూడా విడిచిపెట్టినవాడు కాదు. కానీ యోనాతాన్ని బట్టి దావీదు మాట్లాడే మాటలు కూడా మరణము కూడా మిమ్మల్ని విడదీయలేదే అని చెప్పి, అంటే అంత లోబడిన వారిగా వారు ఉన్నారు. ఆ బంధం అనేది అంత గట్టిగానే ఉంది. దేవుడు ఆయన కార్యాలు కానీ ఆయన ఆలోచనలు కానీ చాలా గొప్పవి, చాలా ఉన్నతమైనవి. లోకంలో మనం చూసినప్పుడు కూడా చాలా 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 రకాలుగా ఆ బంధాలు అనేవి అలా ఉన్నాయి. దాన్ని మెచ్చుకుంటాడు దేవుడు, ఎప్పుడు కూడా దాన్ని తప్పు పట్టడు. కానీ విరోధంగా పోరాడినప్పుడు మాత్రమే ఆయన నొచ్చుకుంటాడు.
యోనాతాన్ని బట్టి సౌలు కుటుంబంలో ఎవరికైనా మేలు చేయడానికి ఎవరు ఉన్నారా అని అడుగుతున్నాడు. కానీ యోనాతాను కుమారులు ఉన్నారని అనుకోలేదు. యోనాతానికి తన బిడ్డలు ఏ రోజు కూడా ఆలోచన చేసి ఉండడు. సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు. ఇష్బోషెతు చనిపోయాడు. అదే ఇష్బోషెతే కనుక బ్రతికే ఉంటే కానీ ఇష్బోషెతుని కూడా సహాయం చేసేవాడు. ఎంత యుద్ధం చేసినా ఎంత పోరాటం చేసినా తనకి సహాయం చేసేవాడుగానే ఉండేవాడు తప్ప అది విరోధంగా మాత్రం లేచేవాడు కాదు దావీదు. ఇక్కడ మనం చూసినట్లయితే రెండో వచనంలో సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబా అను ఒకడుండగా వారు అతన్ని దావీదు నొద్దకు పిలువనంపిరి. రాజు సీబావు నీవే కదా అని అడగగా అతడు నీ దాసుడైన నేనే సీబాను అనెను. రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా శేషించి ఉన్నాడా అని అతను అడిగగా సీబా యోనాతానుకు కుంటి కాళ్ళు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను. అతడెక్కడ ఉన్నాడని రాజు అడగగా సీబా చిత్తగించుము, అతడు లోదేబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట ఉన్నాడని రాజుతో అనెను. అప్పుడు రాజైన దావీదు మనుషులను పంపి లోదేబారులో ఉన్న అమ్మీయేలు కుమారుడైన మాకీరు ఇంట ఉన్న అతన్ని రప్పించెను. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడనైనా నేనున్నాను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును. మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనం చేయుదువని సెలవీయగా అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైనా నాయడల నీవు దయచూపుటకు నీ దాసుడైన నేను ఎంతటి వాడను అనెను. అప్పుడు రాజు సౌలు సేవకుడైన సీబాను పిలువనంపి సౌలునకు అతని కుటుంబమునకు కలిగిన సొత్తంతటిని తన యజమాని కుమారునికి నేను ఇప్పించి ఉన్నాను. కాబట్టి నీవును నీ కుమారులను నీ దాసులను అతని కొరకు ఆ భూమిని సాగుబడి చేసి నీ యజమాని కుమారునికి భోజనమునకై ఆహారం కలుగునట్లు నీవు దాని పంటను తేవలెను. నీ యజమానుని కుమారుడైన మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల్ల యొద్దనే భోజనం చేయునని సెలవిచ్చెను. ఈ సీబాకు 18 మంది కుమారులను 20 మంది దాసులను ఉండిరి. నా ఏలినవాడు రాజు తన దాసునికిచ్చిన ఆజ్ఞ అంతటి చొప్పున నీ దాసుడైన నేను చేసేదనని సీబా రాజుతో చెప్పెను. కాగా మెఫీబోషెతు రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనము చేయుచుండెను. మెఫీబోషెతునకు ఒక చిన్న కుమారుడుండెను, వాని పేరు మీకా. మరియు సీబా ఇంటిలో కాపురమున్న వారందరూ మెఫీబోషెతునకు దాసులుగా ఉండిరి.
మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి సదాకాలము రాజు బల్ల యొద్ద భోజనము చేయుచుండెను. అతని కాళ్ళు రెండు కుంటివి. హల్లెలూయా. రెండు కాళ్ళు కుంటివి. ఎవరివి? మెఫీబోషెతు. ఎవరు అంటే యోనాతానికి కుమారుడు. ఈ యోనాతాను దావీదు అంటే మనసు కలిగిన వాడు, దావీదుని ఎంతగానో ప్రేమించిన వాడు. యోనాతాను దావీదు అంటే మనసు కలిగిన వాడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఈ ఫిలిష్తీయులకు భయపడేది ఏంటి? సున్నతి లేని ఈ ప్రజలకి, సున్నతి లేని ఈ ప్రజలకు మనం భయపడేది ఏంటి? ఫిలిష్తీయులకు భయపడేది ఏంటి అని చెప్పేసి వారి మీద యుద్ధానికి కాలు దువ్విన యోనాతాను ఇద్దరే తన పరివారంతో పాటు ఇద్దరే వెళ్ళి ఆ ప్రాంతాల, ఆ ప్రదేశాలంతా కూడా జయించుకొని వచ్చిన యోనాతాను అటువంటి గుండె కలిగిన వాడు దావీదు. దావీదు అలాంటి మనసు కలిగి ఉండగా, దావీదు అలాంటి హృదయం కలిగి ఉండగా, ఆ హృదయము ఈ హృదయము ఆత్మానుసారులైన ఇద్దరు కూడా ఒకటైనట్లుగా ఒకరంటే ఒకరు గౌరవించుకున్నారు, ఒకరంటే ఒకరు ప్రేమించుకున్నారు. అటువంటి ప్రేమ కలిగిన, అటువంటి గౌరవం కలిగిన ఇద్దరు మంచి స్నేహితులుగానే ఉన్నారు. కానీ సౌలు యొక్క కుతంత్రం వల్ల, సౌలు యొక్క కుళ్ళుబోతనం వల్ల అతని కుమారుడైన యోనాతాను నశించాడు. కానీ యోనాతాను మాత్రం దావీదు దగ్గర ఒక నిబంధన చేసుకున్నాడు. దావీదు దగ్గర ఒక ఒప్పందం చేసుకుని మాట్లాడుతున్నాడు, నువ్వు రాజు అవుతావు కంపల్సరిగా, ఎందుకంటే నువ్వు నీతి న్యాయాలు జరిగించేవాడివి, నీతిని బట్టి నీ దేశాన్ని పరిపాలించేవాడు. దేవుడు కంపల్సరిగా నీతిని ప్రేమిస్తాడు, అన్యాయాన్ని ప్రేమించడు. కానీ మా నాన్న చేసేది మాత్రం అన్యాయం కాబట్టి అది నిలవదు, ఎప్పటికెప్పటికీ కూడా నిలవదు అని చెప్పేసి దావీదుతో మాట్లాడుతూ, నీ రాజ్యం నిలిచినప్పుడు, నీ రాజ్యం స్థిరమైనప్పుడు నన్ను మాత్రం జ్ఞాపకం చేసుకోబాకు, నన్ను మాత్రం మర్చిపోవద్దు, నన్ను జ్ఞాపకం చేసుకోవడం మానొద్దు, నా కుమారులను నా పిల్లల్ని కంపల్సరిగా చేరదీయి అని చెప్పి ఆ రోజు వాగ్దానం, ఆ రోజు ఆయన దగ్గర ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఆయన దగ్గర వాగ్దానం తీసుకున్నాడు. తీసుకున్న దాన్ని బట్టి, ఆయన చేసుకున్న ఒప్పందాన్ని బట్టి ఆ రోజు కంపల్సరిగా ఏ రోజు అయినా సరే నువ్వు రాజువైన తను మర్చిపోదంటే ఆ మాట దావీదు మర్చిపోలా. దావీదు దాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు, దావీదు దాన్ని గుర్తు పెట్టుకున్నాడు. దాన్ని గుర్తు పెట్టుకొని ఈ రోజు వచ్చి రాజుగా స్థిరపడిన తర్వాత ఆయన అంటున్నాడు కదా, యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా నేను సహాయం చేయడానికి? యోనాతాను బట్టి సౌలు కుటుంబంలో ఎవరు ఉన్నారా నేను సహాయం చేయడానికి అడిగితే అక్కడ సీబా అనేవాడిని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఎవరు లేరయ్యా, ఒక యోనాతాను కుమారుడు మాత్రమే ఉన్నాడయ్యా అన్నాడు. నిజంగా ఆ సంఘటన మనం చూసినప్పుడు ఆ కుటుంబంలో, సౌలు కుటుంబంలో యోనాతాను మాత్రం నీతిమంతుడిగా ఉన్నాడు. యోనాతాను మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు, దేవుని ప్రేమించేవాడుగా ఉన్నాడు. అందుకని తన కుమారుడైన మెఫీబోషెతుని, అందుకే నీతిమంతుల బిడ్డలు ఎన్నడూ భిక్షమెత్తుకోరు అని చెప్పేసి దేవుని వాక్యం రాయబడి ఉంది. చూడు, రాజుగారి కుటుంబంలో రాజుగారి కుమారుల్లో ఒకడైనట్టుగా భోజన బల్ల దగ్గర కూర్చొని ఆ ప్రజల పరిపాలించేంత స్థాయిలోకి తీసుకొని వచ్చి ఇప్పుడు కూడా మెఫీబోషెతుని తీసుకొని వచ్చాడు. తీసుకొచ్చి నువ్వు నా భోజన బల్ల దగ్గరే ఉంటానంటే మెఫీబోషెతు అంటున్నాడు అనమాట, నేను చచ్చిన కుక్కలంటే వాడినయ్యా, నాకేమాత్రం భాగ్యం ఉందయ్యా. నిజమే, నిజమే, తల్లిదండ్రుల యొక్క భక్తి పిల్లలకు ఆశీర్వాదం. తల్లిదండ్రులు ఎంత భక్తిగా ఉంటే, యోనాతాను భక్తిగా ఉన్నాడు, కానీ పిల్లల దేవుడు మర్చిపోలా. ఎవరూ లేని అనాథగా ఉన్నప్పటికీ కూడా తీసుకొచ్చి రాజుగారి ఇంట్లో భోజనం పెట్టే ఆ గొప్ప స్థితిలోకి తీసుకొని వచ్చాడు, ఆ గొప్ప భాగ్యంలోకి తీసుకొని వచ్చాడు. ఎప్పుడు నా భోజన బల్ల దగ్గర ఉండాలి అంటే, భోజన బల్ల దగ్గర ఉండడానికి నేను చచ్చిన కుక్క లాంటి వాడినయ్యా, నాకెంత అది ఆ భాగ్యం అంటే, అలా కాదు, యోనాతాను బట్టి నీకు మేలు చేస్తానని చెప్పేసి యోనాతాను బట్టి అక్కడ మేలు చేయడం జరిగింది. రాజ్యంలో రాజకుమారులో ఒకడిగా ఆయన ఉన్నాడు. తన కాలమంతా కూడా, తన బతుకు కాలమంతా కూడా, సదాకాలం యెరూషలేములో దావీదు ఉన్నంత కాలం కూడా ఆ భోజన బల్ల దగ్గరే ఆయన ఉన్నాడు. ఆయనకు కుమారుడు ఉన్నాడు, అతని పేరు మీకా. అలాగే తన దగ్గర ఉన్న ఆ పనివాడిని పిలిచి, అతను పిలిచి నా సీబాని, అతనికి 18 మంది కుమారులు, ఇంకా పనివారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పోషించడానికి సౌలు యొక్క భూమి అంతా కూడా, సౌలు యొక్క ఆస్తి అంతా కూడా మరలా తీసుకొచ్చి, సౌలు దగ్గర కోల్పోయినంతా కూడా తీసుకొచ్చి ఈ యొక్క మెఫీబోషెతుకే ఇచ్చాడు. ఇచ్చి సీబాకి చెప్తున్నాడు, మీ యజమాన్ని పోషించాలి, పొలంలో పంట అంతా తీసుకొచ్చి ఆయనకి ఇవ్వాలి, ఆ యజమానుడు ఇంట్లో కూర్చొని తినాలి అని చెప్పేసి అన్నాడు. కానీ యజమానుడు మాత్రం నా దగ్గరే ఉంటాడు, తన ఇంటి వారందరికీ కూడా పోషించాలి, ఆ పొలమంతా కూడా నువ్వే సాగు చేయాలని చెప్పేసి సీబాకు చెప్పినప్పుడు సీబా చిత్తం అలాగే చేస్తానని చెప్పేసి అలాగే ఉన్నాడు. దేవుడు మర్చిపోడు. మనం ఎప్పుడూ కూడా ఎంత నమ్మకంగా ఉంటే దేవుడు అన్ని గొప్ప కార్యాలు మన పక్షాన చేస్తాడు. పిల్లలకి అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశ్రయించను గాక, దేవుని కృపతోడే ఉండి నడిపించను గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిజమే ప్రభువా, అయా తండ్రి నాన్న యోనాతానుని బట్టి నాయన సౌలు కుటుంబంలో నాయన నేను మేలు చేయడానికి ఎవరైనా ఉన్నారా అని ప్రభు అంటే నాయన తన మనసునైనా యోనాతాన్ని ఎంతగానో ప్రేమించి దాన్ని బట్టి నాయన సౌలుని హతం చేయలేదు నాయన, సౌలు ఇంటి వారికి నాయన ఏ హాని కలగకుండా నాయన అయా ఏ హాని చేయకూడని తీర్మానం చేసుకున్నాడు ప్రభువా. తండ్రి మీకు స్తోత్రాలు. రాజుగా స్థిరపడించారు, సర్వాధికారం అతనికి వచ్చిన తర్వాత నాయన ప్రభువా తండ్రి మీకు స్తోత్రం నాయన. దేవా మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మెఫీబోషెతును తీసుకొచ్చాడు, రాజకుమారులు ఒకటిగా చేశాడు ప్రభువా. తన రాజ్యమంతా ఇప్పించాడు నాయన ప్రభువా. తను పోషించడానికి నాయన ప్రభువా తను ఏర్పాటు చేశాడు తండ్రి మీకు స్తోత్రం. నిజమే నాయన, అయా మీకు స్తోత్రం. దేవదేవుడా మీ స్తోత్రం. వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీ కృప మీ దయ ఉంచిన ఆయన అటువంటి నాయన మెఫీబోషెతును పోషించినట్టుగా మమ్మల్ని కూడా పోషించి మీ కృపతో వదిలి చేసి సహాయం చేసి మీరే మహిమ పొందమని మీ సన్ని తోడుగా ఉంచి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలమ్మా.